రేపే కార్తీక mangalavaram. కేవలం uppu nimmakayatho ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇక గంటలో మీ దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోయి ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికై ప్రతి mangalavaram ప్రతి ఒక్కరూ పూజిస్తూనే ఉంటారు. mangalavaram రోజు లక్ష్మీ గణపతులను ఎర్రని మందారాలు కానీ లేదా ఎర్రని గన్నేరు పూలతో కానీ పూజిస్తే chalu. లక్ష్మీ గణపతుల యొక్క ఆశీస్సులతో డబ్బుకి లోటు అనేది ఉండదు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అయితే రేపు ప్రత్యేకించబడి కార్తీక mangalavaram. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటిది. ఈ ప్రత్యేకమైనటువంటి మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసం మొత్తం కూడా సూర్యోదయానికంటే ముందే దీపాన్ని వెలిగించటం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో దీపం ఇంటి సింహద్వారానికి ముందు వెలిగించడం కానీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో స్నానం, దానం, దీపానికి ఎంతో పుణ్యం కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. ఈ మాసం వెళ్ళేలోపు ఖచ్చితంగా ఒక్కసారైనా సరే స్నానాన్ని పుణ్యనదిలో ఆచరిస్తే మంచి ఫలితం వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. రేపు కేవలం మీరు ఒక్క నిమ్మకాయ, ఒకే ఒక్క నిమ్మకాయ దొడ్డుప్పుతో ఈ పరిహారం చేయండి. నిమ్మకాయ అనేది ఎంతటి క్షుద్ర పూజలోనైనా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే మన నుండి నెగిటివిటీని, మన చుట్టూ మనకు తెలియకుండానే ఎన్నో రకాల చెడు ప్రయోగాలను చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ మనం గమనించము. అలా చెడు ప్రయోగాలు ఇతరులు చేసినప్పుడు మనం చేసే పనిలో విజయం కలగదు. ఏ పని చెయ్యాలి అనిపించదు. ఒకవేళ మనం పని బలవంతంగా చేసినా ఆ పనిలో సక్సెస్ అనేది రాదు. కొంతమందికి కష్టం అనేది చాలా తక్కువగా ఉంటుంది, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. మరికొంతమందికి కష్టం చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అసలు చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే చాలామందికి నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అంటే ఇతరుల దృష్టి దోషం కావచ్చు, లేదా నకారాత్మక శక్తి, చెడు గాలి అనేది మీపై సోకినప్పుడు మీరు ఏ పని చేసినా అందులో విజయం అనేది కలగదు. ఇలా చెడు శక్తిని ఫస్ట్ మనం తొలగించుకున్నప్పుడు మాత్రమే దైవశక్తి మనల్ని అనుగ్రహిస్తుంది. ఎప్పుడు మంచి చెడు ఎప్పుడు ఒకే దగ్గర ఉండవు. అంటే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి కలిసి ఒకే దగ్గర ఉండలేరు. కాబట్టి ముందు జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించినప్పుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది సిద్ధిస్తుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధించాలి అంటే ముందు మనం మనపై ఉన్నటువంటి లేదా మా ఇన్ మన ఇంటి చుట్టుప్రక్కల ఉన్నటువంటి దుష్ట శక్తుల ప్రభావాన్ని జ్యేష్ఠాదేవిని తొలగించుకోవాలి. అలా దుష్ట శక్తుల ప్రభావాన్ని తొలగించడంలో ముందుండేది uppu నిమ్మకాయ. నిమ్మకాయ అనేది ఎంతటి నెగిటివిటీనైనా తొలగిస్తుంది. నిమ్మకాయ జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం. అందుకే ఇంటి సింహద్వారానికి అమావాస్య రోజున నిమ్మకాయ, మిరపకాయలను కడుతూ ఉంటారు.
ఇవి మిరపకాయ అనేది చాలా ఘాటుగా కారంగా ఉంటుంది, నిమ్మకాయ చాలా పుల్లగా ఉంటుంది. ఇవి రెండింటినీ దాటుకొని అసలు ఇంటి లోపలికి ఏ దుష్టశక్తి కూడా రాదు అని ఒక నమ్మకం. ఈ నమ్మకం ఇప్పటిది కాదు, పూర్వకాలం నుండి వస్తున్నటువంటిది. అంతేకాదు, ఇంకొకటి శాస్త్రపరమైనటువంటి వచనం ఏమిటి అంటే, నిమ్మకాయ అనేది జ్యేష్ఠాదేవికి అత్యంత ప్రీతికరమట. ఈ నిమ్మకాయ అనేది ఇంటి సింహద్వారం బయట కట్టడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంటి లోపలికి రాకుండా అక్కడి నుండి అటే బయటికి వెళ్ళిపోతుంది అని పెద్దల నమ్మకం. అంతేకాదు, శాస్త్రపరంగా మనం నిమ్మకాయలను చూసుకున్నట్లు అయితే నిమ్మకాయ అనేది ఎంతటి క్షుద్ర పూజలోనైనా ఉపయోగిస్తూ ఉంటారు, తాంత్రిక పరిహారాలలో ఉపయోగిస్తూ ఉంటారు, రహస్య తాంత్రిక పరిహార పరిహారాలలో కూడా నిమ్మకాయను బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇక దొడ్డుప్పుకి చెప్పనవసరం లేదు. రహస్య తాంత్రిక పరిహారంలోనే కాదు, పరిహార శాస్త్రంలో కూడా దొడ్డుప్పుకి చెప్పలేనంత విలువ ఉన్నది. దొడ్డుప్పు అనేది అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా ఎంతో సంపదను ఇస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. కాబట్టి దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి ఉన్న సంబంధం కూడా అధికంగానే ఉంటుంది. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించినందువల్ల ఈ దొడ్డుప్పు కూడా సముద్రం నుండి వస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి దొడ్డుప్పుకి చాలా దగ్గరి అనుబంధం ఉంటుంది అని పూర్వం నుండి పెద్దలు చెబుతున్న మాట శాస్త్రాలు కూడా వివరిస్తున్నాయి. ఇక అంతేకాదు, దొడ్డుప్పు అనేది లవణం కూడా. దొడ్డుప్పు గాలిలో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. దొడ్డుప్పుని స్నానం చేసే నీటిలో వేసుకోవటం వల్ల శరీరంపై ఉన్నటువంటి స్కిన్ ఎలర్జీస్ కావచ్చు, లేదా నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, దిష్టి దోషాలు కావచ్చు తొలగిపోతాయి. చిన్నపిల్లలకి స్నానం చేయించే సమయంలో ఒక గుప్పెడు దొడ్డుప్పుని స్నానం చేసే నీటిలో వేసి స్నానం చేయించితే గనక వారికి కూడా ఎలర్జీస్ వంటివి తొలగిపోతాయని పండితులు వివరిస్తున్నారు. దృష్టి దోషాలు తొలగిపోతాయి, వారి చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది అని ఇక పండితులు వివరిస్తున్నారు. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది అని, వారి చుట్టూ దుష్టశక్తులు ఎప్పుడూ కూడా ఉంటాయి అని పెద్దల మాట. అందుకే చిన్నపిల్లలకి స్నానం చేయించిన వెంటనే ధూపం వేస్తూ ఉంటారు. ఈ ధూపం వల్ల వారి చుట్టూ ఉండే దుష్టశక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక మరి రేపు కార్తీక mangalavaram రోజు మనం ఏ పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది, uppu nimmakayatho చేసే పరిహారం ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు మంగళవారం రోజు ఒక ప్లేట్ని తీసుకోండి. అది స్టీల్ స్టీల్ అయినా పర్వాలేదు, లేదా ఏదైనా ఇత్తడి రాగి వంటి ప్లేట్ అయినా పర్వాలేదు. అందులో కొన్ని ఎర్రని కుంకుమ కలిపినటువంటి నీళ్ళని ప్లేట్లో పొయ్యండి.
అలా పోసిన తర్వాత ఆ ప్లేట్లో మీ దోసెడితో ఒక దోసెడు దొడ్డుప్పుని తీసుకొని మధ్యలో పొయ్యండి. అలా కుంకుమ నీటి మధ్యలో ఉప్పుని పోసాక ఆ ఉప్పు పైన ఒక నిమ్మకాయను గుత్తి వంకాయలాగా కట్ చేసి అందులో ఉప్పుని నింపండి. దొడ్డుప్పుని నింపి అందులోనే ఒక మూడు లవంగాలను కూడా పెట్టండి. అలా పెట్టాక ఆ నిమ్మకాయను ఉప్పుపై పెట్టి ఆ నిమ్మకాయ పైన రెండు కర్పూరం బిళ్ళలను వెలిగించండి. అలా వెలిగించి ఆ ప్లేట్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మూల మూలన గది గదికి తిరగండి. అలా తిరగడం వల్ల మీ ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఏ మూలన దుష్టశక్తులు ఉన్నా సరే ఇట్టే తొలగిపోతాయి. దుష్టశక్తి అనేది ఇక మీ దరిదాపుల్లో కూడా ఉండదు. ఎంతటి దుష్టశక్తి మీపై మీ పిల్లలపై చెడు ప్రభావాన్ని చూపినా అది వెంటనే తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీరు ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులుగా ఏ పని పట్టినా అందులో విజయం కలిగే విధంగా అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. అంతేకాదు, ఇదే ప్లేటుతో మీ ఇంటి యజమానికి కానీ చిల్ల చిన్న చిన్న పిల్లలకి కానీ ఉంటే దిష్టిని తీయండి. అలా దిష్టిని తీసి ఆ నీటిని నిమ్మకాయతో సహా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు, మీ కుటుంబానికి, మీ ఇంటికి పట్టిన పీడ, నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల ప్రభావం అంతా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి అనే మాటే ఉండదు. మీరు ఏ పని పట్టినా ఖచ్చితంగా విజయం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.